Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేట ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. అవి ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
నా పేరు శ్రీరాములు గౌడ్. మేము బాబాగూడ మాది. ప్రతి మంగళవారము ఇక్కడ అమ్మవారికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రోజు ఈ మంగళవారం రోజు మేము బాబాగూడ సొసైటీ నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అందరు రాగలరు. ఈ కార్యక్రమానికి ప్రతి మంగళవారము ప్రతి గౌడ సంఘం నుంచి ఇక్కడ చేస్తాం. ఎవరు లేకున్నా మేము సొసైటీ నుంచి చేపిస్తాం.
నేను ఇక్కడికి ప్రతి మంగళవారం దర్శనానికి వస్తాను అమ్మవారి దగ్గరికి. మాది అలియాబాద్ విలేజ్. నాకు అమ్మవారే వస్తుంది ఎల్లమ్మ తల్లి. ఇక్కడ మేమే కాకుండా నలుమూల ప్రాంతాల నుంచి ప్రజలు చాలామంది వస్తారు. ఇక్కడ నమ్మకంతో వస్తారు అమ్మవారి దగ్గరికి. అనుకున్నది అవుతుంది ఇక్కడికి వచ్చిన వారికి, కోరింది కొంగు బంగారం అవుతుంది ఎల్లమ్మ తల్లి. చాలామంది వస్తారు ప్రజలు నమ్మకంతోనే. ఇక్కడికి వచ్చిన ప్రజలను తల్లి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మందే కాకుండా ఇంకా నలుమూల ప్రాంతాల నుంచి, డిస్టిక్ కానీ వేరే ప్రాంతాల నుంచి రావాలని కోరుకుంటున్నాను అమ్మవారిని. చాలా పవర్ఫుల్ అమ్మవారు, మహిమగల తల్లి ఇక్కడ ఎల్లమ్మ తల్లి. మన బల్కంపేటలో ఎట్లనో ఇక్కడ అమ్మవారు కూడా అంతే సాక్షాత్కం. ఇక్కడ ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది, జరుగుతుంది కూడా. ప్రజల్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
నా పేరు యాస్కి సత్యనారాయణ గౌడ్, బాబాగూడ. ఇక్కడ షామీర్పేట రేణుకా ఎల్లమ్మ గుడి ఉన్నది. ఇక్కడ ఏది మొక్కుకున్నా మంచి జరుగుతుంది. కాబట్టి మేము ప్రతిరోజు దర్శనానికి కూడా వస్తాము ఇక్కడ. అందుకోసము మేము ఇప్పుడు బాబాగూడ సొసైటీ గౌడ సంఘం తరపున మేము ఈరోజు మంగళవారము అన్నదాన కార్యక్రమము పెట్టినాము. మేము అందరము 46 మంది సభ్యులము ఉన్నాము. అందరం కలిసి ఈరోజు ఇక్కడ పూజ చేసుకొని అన్నదాన కార్యక్రమం చేస్తాము. ప్రతిరోజు కూడా దర్శనానికి వస్తాము. ఇక్కడ ఆమె మొక్కిన మొక్కులు మంచిగా అనిపిస్తున్నాయి కాబట్టి మేము ఇక్కడ రాగలుగుతున్నాము. ఆమె ఆశీర్వాదము మంచిగా ఉన్నది మాకు, అందుకోసము ఆమెను తలుచుకుంటున్నాము.
నా పేరు విజయలక్ష్మి. నేను ఇక్కడ 3 సంవత్సరాలు అవుతుంది వంట చేయబట్టి. ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. అమ్మవారికి మొక్కింది అవుతుంది, చాలామందికి అయ్యింది కూడా. పిల్లలు కాని వాళ్ళకి కూడా పిల్లలు అయ్యిర్రు. చాలామందికి ఏది మొక్కితే అది ఇస్తుంది తల్లి వరం. అందరికీ మంచి జరుగుతుంది. చాలామంది అన్నదానానికి కూడా పాల్గొంటారు.
గ్రామస్తులు అనేది ఇలా వాళ్ళ సొసైటీ వాళ్ళు అనేది ఇలా నిర్వహించడం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరం కూడా ఇక్కడ భక్తులందరూ అందరూ వచ్చి కూడా పాల్గొని ప్రతి వారం మంగళవారం మంగళవారం వచ్చి ఇక్కడ పాల్గొనవాలని చెప్పి కోరుతున్నాం జరుగుతుంది. అంతే.
నా పేరు చైతన్య అండి. మాది షామీర్పేట్ గ్రామమే. ఇక్కడ రేణుక అమ్మవారు, ఎల్లమ్మ తల్లి చాలా పవిత్రమైన అమ్మవారు, మహిమగల అమ్మవారు. ప్రతి మంగళవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంటుంది. మా మామయ్య బత్తిని కృష్ణ గౌడ్ ఇక్కడ కమిటీ మెంబర్. ప్రతి మంగళవారం వస్తూ ఉంటాం. అన్నదానం జరుగుతుంటుంది. ఇక్కడ రహదారిలో వెళ్ళే వాళ్ళు కూడా భక్తులు చాలామంది వస్తుంటుంటారు. భోజనాలు చేసుకొని టైంకి వెళ్తుంటారు. చాలామంది వచ్చి డొనేషన్స్ అలా కూడా ఇస్తుంటారు. వాళ్ళ కోరిన కోరికలు తీర్చి వాళ్ళకు అమ్మవారు ప్రత్యక్షంగా వాళ్ళకి పరోక్షంగా ఏదైనా కోరికలు తీర్చినప్పుడు వాళ్ళు డొనేషన్స్ లాగా ఇస్తుంటారు. చాలా ప్రతి సంవత్సరం బోనాలు అలా కూడా జరుపుకుంటుంటామండి.
మళ్ళీ జాతర కూడా అవుతుంది.
షామీర్పేట రేణుక ఎల్లమ్మ గుడి షామీర్పేట గౌడ సంఘము నిర్మించడం జరిగింది. అంటే గౌడ సంఘం నిర్మించిన గ్రామ ప్రజలందరి సహకారంతో నిర్మించబడడం జరిగింది. ఇక్కడ ప్రతి మంగళవారము మేము అన్నదానం కార్యక్రమం జరపబడుతుంది. 500 మంది 600 మంది వరకు భోజనాలు చేస్తారు. రోడ్డు పైన వెళ్ళ అందరూ భోజనాలు చేసిపోతారు. గత 7 సంవత్సరాల నుంచి మేము ఇది కంటిన్యూ చేసేవాడు జరుగుతుంది.
కంటిన్యూ చేస్తాం. గుడి నిర్మించి 8 సంవత్సరాలు అయింది. ఎల్లమ్మ గుడి గౌడ సంఘం తరపు నుంచి కట్టించాము. ఆ తర్వాత ఎవ్రీ మంగళవారం నాడు మేము అన్నదానం చేస్తాం. ఒకవేళ దాతలు రావాలంటే కూడా రావచ్చు. ఎవరికి మంచిగా మొక్కితే అమ్మవారు మంచి అమ్మవారు ఎవరికి కావాలంటే వాళ్ళకు కోరికలు తీరుస్తుంది. మొక్కిన వాళ్ళకు బరాబర్ పండ్లు అవుతాయి. ఆ అమ్మవారు దగ్గరికి వచ్చి ఎవ్రీ మంగళవారం నాడు ఒకరు 10,000 కానీ 11,000 కానీ 5,000 కానీ ఎవరైనా వాళ్ళకి దోచింది మనకు డొనేషన్ ఇచ్చిపోతారు. తర్వాత మిగిలిందంతా మేము గౌడ సంఘం తరపు నుంచి గుడి కమిటీ నుంచి చేస్తాం అన్నదానాన్ని నిర్మాణం.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి షామీర్పేట్ గౌడ సంఘం తరఫు నుంచి ఇక్కడ మన 2018లో మన విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి నిత్యం పూజలు ఇప్పటి వరకు అలా 7 years అవుతుంది. ఇప్పటి వరకు నిత్యం పూజలు జరుగుతున్నాయి. మరి ఆ ప్రతి మంగళవారం అన్నదానం జరుగుతుంది. 7 ఇయర్స్ నుంచి కంటిన్యూ జరుగుతుంది. ఇక్కడ భక్తులు వచ్చి అమ్మవారిని కోరుకుంటే ప్రతి ఒక్కరికి సంతానం లేని వాళ్ళకి సంతానం జరుగుతుంది, ఇతర పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరుగుతున్నాయి. నిత్యం ఇంకా వేరే సమస్యల మీద వచ్చినా కానీ పబ్లిక్ చాలా బాగా అమ్మవారు వాళ్ళకు దయ చూపెడుతుంది. అందుకే వాళ్ళు వచ్చి ఈ అమ్మవారిని పూజ చేసుకొని కొలుస్తున్నారు. ఏవి కోరుకుంటే అవి జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకోటి అన్నదానం ప్రతి మంగళవారం ఇక్కడ నిత్యం జరుగుతుంటే 500 నుంచి 1000 మధ్య, 500 నుంచి 600-700 మంది దాకా ఇక్కడ నిత్యం అన్నదానంకి వచ్చి పబ్లిక్ వచ్చి బాగా ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు మాకు కూడా అందరికీ. ఇంకా షామీర్పేట కట్టమైసమ్మ ఎట్లా అభివృద్ధి చెందిందో మా ఎల్లమ్మ గుడి అదే విధంగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మేము ఈ విధంగా చెప్తున్నాం షామీర్పేట గౌడ సంఘం తరఫు నుంచి.
మాది షామీర్పేట, నా పేరు యాస్కి శోభన్ గౌడ్. ఇక్కడ గౌడ సంఘం నుంచి 2018లో మేము ఇక్కడ yellamma temple స్థాపించినాం, విగ్రహం స్థాపించినప్పటి నుంచి కూడా కంటిన్యూ ప్రతి మంగళవారం అన్నదానం నిర్వహిస్తున్నాం. ఎవరైనా భక్తులు వారి కోరిక మేరకు వాళ్ళ కోరికలు నెరవేరిస్తే వాళ్ళు డొనేషన్ చేస్తారు. వాళ్ళు గిట్ట చేయని ఎడల మేము కమిటీ తరపు నుంచి గౌడ సంఘం నుంచి అన్నదానం ప్రతి మంగళవారం చేస్తున్నాం. ఒక 600-700 మంది భోజనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ ఆన్ the way ఉంది కాబట్టి కరీంనగర్ పోయే వాళ్ళే కానీ సిద్దిపేట అక్కడ పోయే వాళ్ళు కూడా ఆగి భక్తులు వచ్చి వాళ్ళు మొక్కి కొన్ని వాళ్ళ కోరికలు నెరవేరిస్తే వాళ్ళు వచ్చి వాళ్ళ కానుకలు సమర్పిస్తారు. అన్నదానం చేసే వాళ్ళు అన్నదానం చేస్తారు. వాళ్ళు ఏదన్నా మొక్కులు మొక్కినట్లయితే వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా కూడా చేయాలని మేము చాలా సంకల్పిస్తున్నాం గౌడ సంఘం తరపు నుంచి. ఇంకా దాతలు కూడా ఎవరైనా సహకరిస్తే కూడా సహకరించవచ్చు.
షామీర్పేట గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని ఈరోజు మేము ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మా షామీర్పేట గౌడ సోదరులు ఎంతో గణనీయంగా వారం వారం మంగళవారం మంగళవారము వేలాది మందికి భోజన అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. ఇక్కడ కరీంనగర్ హైవే కాబట్టి హైవేకే ఉంది కాబట్టి ఇక్కడ వేలాది మంది మంగళవారం ట్యూస్డే ప్రతి ట్యూస్డే వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినందుకు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా షామీర్పేట రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళ అందరిపైన ఉండాలని, ఆ అమ్మవారి కృప భాగ్యాలు అందరిపైన ఉండాలి. మా గవర్నమెంట్ పైన రేవంత్ రెడ్డి పైన కూడా ఉండాలి. రేవంత్ రెడ్డి పై గారు కూడా ఎంతో అవిశ్రాంతిగా శ్రమిస్తున్నారు కాబట్టి ఆయన పైన ఎల్లవేళలా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. మా గౌడ సోదరుల పైన కూడా ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ జై రేణుక ఎల్లమ్మ తల్లి, షామీర్పేట రేణుక ఎల్లమ్మ తల్లికి జై.
మాది డేవర్ యాంజాలండి. ఇక్కడ షామీర్పేటలో అమ్మవారి ఎల్లమ్మ ఆలయం దగ్గరికి వచ్చాము. ప్రతి మంగళవారం ఇక్కడ చాలామంది వస్తుంటారు, వెళ్తుంటారు. అమ్మవారు అడిగిన కోరికలు భక్తి చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రతి మంగళవారం వస్తున్నాము, బాగుంటుంది. ఇక్కడ అంతా వాతావరణం కానీ, ఈ పచ్చ వాతావరణం కానీ, అమ్మవారు అడిగిన వెంటనే కోరికలు నెరవేరుస్తుంది. అదేవిధంగా భక్తులు ఏమైనా కోరికలు చెప్పుకుంటే త్వరగా ఆమె చేస్తుంది, నెరవేరుస్తుంది. అలాంటి అమ్మవారు ఇక్కడ వెలగడం మేము చూడడం చాలా ఆనందకరంగా ఉన్నదండి. అలాగే ప్రతి అందరూ వస్తున్నారు ఇక్కడ. ఇక్కడ రోడ్డు పక్కనే షామీర్పేట దగ్గర ఉన్నది గుడి. తప్పకుండా అందరు రావాలి, ఇంకెంతోమంది అమ్మవారిని దర్శించుకోవాలని, అమ్మవారి కృప ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నామండి.
షామీర్పేట హైవేలో రేణుక ఎల్లమ్మ గుడి కట్టించిండ్రు. సంతోషం గౌడ సంఘానికి, షామీర్పేట గౌడ సంఘానికి. మరియు ఇక్కడ అన్నదానం అనేది మంగళవారం మంగళవారం పెడతారు. మేము కూడా అప్పుడో ఇప్పుడో వస్తాం, టైం ఉన్నప్పుడు వచ్చేస్తాం. కానీ మంచి పబ్లిక్ వస్తుంది, టైంకు అన్నదానం స్టార్ట్ అవుతుంది. ఎక్కువ ఏం లేట్ చేయరు, టైం స్టార్ట్ అవుతుంది. వచ్చిన కొద్దీ వండి కూడా పెడతారు, అయిపోతే కూడా వాళ్ళకి చాలా ధన్యవాదాలని తెలుసు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని మునిరాజు యొక్క భార్య అయినటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి ఆమె అవతరించినటువంటి అవతారమూర్తి. ఆ విధంగా అమ్మవారు ఈరోజు షామీర్పేట ప్రాంతంలో ఉన్నటువంటి ఎల్లమ్మ దేవతగా ఇక్కడ అవతరించింది. ఆ అవతారంతో పాటు ఎల్లమ్మ తల్లి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా సంరక్షిస్తూ వారి సమస్యలన్నీ తీరుస్తూ ఎల్లవేళలా చాలామంది భక్తులు కూడా ఆశీషంగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతి మంగళవారం నిర్వహిస్తూ ఉన్నారు. ఇది గౌడ సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా చాలామంది భక్తులు కూడా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి అమ్మవారి దివ్య ఆశీస్సుల కోసం వస్తూ ఉన్నారు. అది కోరిన ప్రతి కోరికను కూడా అమ్మవారు తీరుస్తుందని చెప్పేసి భక్తులందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా రాష్ట్ర దేశ ప్రజలందరినీ కూడా అమ్మవారి దివ్య ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ కార్తీక్ వర్మతో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.